Welcome to Teja T V News.
Uttarandhra ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారిపై వాగ్దేవి సమారాధన వ్యవస్థాపకులు అధ్యక్షులు డాక్టర్ పెన్నేటి స్వప్న హైందవి సంకలనం చేసి గానం చేసి అష్టోత్తర శతనామావళి సిడి కరపత్రాలు చెదురుగుళ్ళో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి కె శిరీష ఆవిష్కరించారు. అంతకుముందు అమ్మవారికి పూజలు నిర్వహించి సీడీ కరపత్రాలు అమ్మవారి చెంత ఉంచారు. అనంతరం ఆలయం వద్ద గల మండపంలో గల శ్రీ పైడిమాంబ దీక్షా పీఠంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గాయని సంకలనకర్త గాయని స్వప్న హైందవి మాట్లాడుతూ అమ్మవారి పట్ల భక్తి భావంతో తనకు గల అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఏడ్చి కూర్చిన అష్టోత్తర శతనామాలను భక్తులు సులభంగా గ్రహించి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో వారాహి ప్రొడక్షన్ కు చెందిన ఎస్ పావని, అవనాపు భార్గవి, వేద పండితులు రాంభట్ల సన్యాసరాజు శర్మ, సాయి కిరణ్ శర్మ, ఆలయ ప్రధాని పూజారి బంటుపల్లి వెంకట్రావు, అమ్మాజీ అమ్మ, కె విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఆరోగ్యంతో మీరు అమ్మవారి యొక్క వాక్ వాక్శుద్ధి కూడా చేస్తారని ఆవిడ చెప్పడం ఈరోజు చాలా సంతోషం ఆవిడ. ఎందుకంటే ఆ పైడి తల్లమ్మ ఆవిడ యొక్క ఆవిడలోనే ఆ భావాలు తెప్పించి మాకు ఆనందంగా ఉంది. కాబట్టి ఈ నామాలందరూ కూడా భక్తులందరూ కూడా స్వీకరించి ఈ నామాలందరూ కూడా జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఎప్పటి నుండో ఆవిడ గుళ్ళో రాగానే ఆవిడ యొక్క సూక్తినే కనబడుతుంది. అమ్మవారు దర్శించిన తర్వాత ఆ వాయిస్ కూడా జై పైడిమాంబ, జై జై పైడి, ఎప్పుడు కూడా అమ్మవారు అమ్మవారి గురించేనే ఆవిడ ఆలోచిస్తారు. కాబట్టి కాబట్టి ఆవిడకి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా అమ్మవారు కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై పైడిమాంబ.
ఉత్తరాంధ్ర కల్పవల్లి పైడితల్లి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని ఈరోజు గాన రూపంలో అందించడం జరిగింది. ముఖ్యంగా అమ్మవారిని ప్రస్తుత కలియుగంలో నామస్మరణాదన్యోపాయ నహి పశ్యామో భవతరణే అని అన్నారు.
చిన్న పైకి లేపండి,
మనకు సమయం చాలా తక్కువ ఉంది, కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
పైకి లేపండి మేడం,
ఏం చేయాలి? మన యొక్క మనస్సును ఎలాగా ఏకాగ్రతగా ఉంచాలి అంటే అది మంత్రం వల్లే సాధ్యమవుతుంది.
కొంచెం లో పెట్టండి మేడం, లో
అందువల్ల ఈ విధంగా అమ్మవారి యొక్క వివిధ నామాలను సంకలనం చేసి ఈరోజు ఇక్కడ గౌరవ అసిస్టెంట్ కమిషనర్ గారైనటువంటి జి శిరీష మేడం గారి చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడం జరిగింది.
కనిపించట్లేదు, లో పెడితే.
ఇది భక్తులందరూ కూడా ఆలకించి వారి యొక్క మనసును ఏకాగ్రతగా ఉంచుకుని అమ్మ యొక్క కృపా కటాక్షాలకు పాత్రులవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రూపకల్పన చేసి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అవనాపు భార్గవి మేడం గారు, అదేవిధంగా మన విజయనగరంలో పెద్దలు సంగీత విద్వాంసురాలైనటువంటి అమ్మ అమ్మాజీ అమ్మగారు, ఇంకను మన చంద్రమౌళి గారి శ్రీమతి గారైనటువంటి మేడం గారు కూడా విచ్చేశారు. ఇదంతా కూడా మేము భక్తులకు, మన ప్రజలకు ఎటువంటి కష్టాలు లేకుండా అమ్మని అర్చించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చే చేపట్టాము. సంస్కృత భాషలో అమ్మకి ఇష్టమైన భాష సంస్కృతం కాబట్టి సంస్కృత భాషలో ఈ నామస్మరణని సంకలనం చేసి అమ్మని అర్చించడం జరిగింది.